మష్రూమ్ కర్రీని మట్టి కుండలో వండుకుంటే ఆ టేస్ట్ ఎలా ఉంటుంది, ఏమేమి వేసుకొని చేసుకుంటే అలా బాగుంటుంది అనేది నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా చూపించేస్తానండి. తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీరే ఒకసారి ఇంట్లో ట్రై చేసుకుని చూస్తారు. So hi friends, welcome to my channel Creation Tricks. అందరూ ఎలా ఫ్రెండ్స్? ఇది చాలా బాగున్నాడు, మీరు కూడా చాలా బాగున్నాడు అనుకుంటున్నాను. ఈ రోజు స్పెషల్ ఏంటంటే మష్రూమ్ అయితే తీసుకొచ్చారనమాట. కానీ నేను దీన్ని మట్టి కుండలో వండి చూద్దాము టేస్ట్ ఎలా ఉంటుందనేసి. సో దానికోసం చెప్పేసి మట్టి కుండ అయితే తెచ్చుకొని పక్కన పెట్టుకున్నాను. మష్రూమ్ అయితే కట్ చేసుకొని క్లీన్గా కడుక్కొని చిన్న చిన్న పీసెస్కి కట్ చేసుకున్నానండి. ఇంకా ఆనియన్స్ని, పచ్చిమిరపకాయల్ని సన్నగా చీల్చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఇంకా టమాటా ముక్కల్ని ఒక 2 టమాటాస్ తీసుకొని ఒక హాఫ్ మాత్రమే దీంట్లో వేసాను. మిగతా 1.5 నేను ప్యూరీకి సెట్ చేసుకున్నాను అనమాట. ఈలోపు పొయ్యి మీద మనం మట్టి కుండనైతే తెచ్చుకొని పెట్టేసుకోవాలి. సో ఇది బాగా హీట్ అవనివ్వాలన్నమాట. హీట్ అయ్యాక దానికి ఆటోమేటిక్గా హీట్ అనేది ఉంటుంది. సో మనం ఏది చేసినా కూడా అంటే ఉల్లిపాయలు ఇవన్నీ వేసిన వెంటనే కూడా త్వరగా అనేది అవి మగ్గుతాయి అన్నమాట. సో హీట్ అయ్యాక బాగా మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి. సో ఆయిల్ మరిగాక ఆనియన్స్ మనం చాప్ చేసుకుని పెట్టుకున్నాం కదా చిన్న చిన్న పీసెస్గా. సో ఆనియన్స్ వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక మనం కలుపుకోవాలన్నమాట. సో స్మూత్గా అంటే స్మూత్గా హ్యాండిల్ చేయాలి. సో తర్వాత మనం పచ్చిమిరపకాయలు మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేసుకొని కొంచెం పసుపు వేసేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయని మగ్గనివ్వాలన్నమాట. సో ఇలా మగ్గుతున్నప్పుడు మనం నార్మల్గా టమాటా ప్యూరీ అని చెప్పాను కదా, టమాటా ప్యూరీకి మనం టమాటా ముక్కలు నేను ఆనియన్స్ యాడ్ చేయలేదు దాంట్లో. దీంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్కి విడిగా పెట్టేసుకున్నాను అనమాట, ప్యూరీలో వేయకుండా. సో అది కూడా వేసేసుకున్నాను. ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ముందుగానే వేసేసుకుంటే ఆయిల్లో మగ్గి ఆ స్మెల్ అనేది తర్వాత పోకుండా, అంటే తినేటప్పుడు ఆ టేస్ట్ తెలియకుండా ఉంటుందన్నమాట. సో అది కూడా మగ్గిపోయాక మనకి వేగినట్టు తెలుస్తుంది కదండి. అప్పుడు ఏం చేయాలంటే మనం కట్ చేసుకున్న మష్రూమ్ ముక్కల్ని మనం దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. సో అవి కూడా వేసేసుకొని ముక్కలకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆ పసుపు పట్టేలాగా మనం కలిపేసుకోవాలి. సో కలుపుకున్నాక మనం మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గనిద్దాం. సో మగ్గేలోపు మనం ప్యూరీని అయితే మనం తయారు చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇప్పుడు ఏంటంటే ఇది మగ్గింది కదా, ఇప్పుడు ఏంటంటే మనం పక్కన పెట్టుకున్న టొమాటో ముక్కల్ని వాటిని యాడ్ చేసుకుందాం. సో మీరు ముందుగానే సాల్ట్ యాడ్ చేసుకోవాలనుకుంటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. సో బాగా కలిపేసుకొని సైడ్ ఎక్కడ అంటుకోకుండా మనకి అడుగు పట్టకుండా మనం స్మూత్గా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న టొమాటో ముక్కల్ని వేసేసుకొని అది కూడా వేసేసాక ప్యూరీని ఏదైతే మనం ప్యూరీ అంటే నేను ఈ టమాటా ప్యూరీలో టమాటా ముక్కలు, బాదం, జీడిపప్పు మాత్రమే వేసి మిక్సీ పట్టాను. సో దాన్ని ఆ ప్యూరీని కూడా ఆ కూరలో వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. కొంచెం సేపు మగ్గనివ్వాలి. సో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీరే తప్పకుండా చెప్తారు. అసలు ఆ ముక్క అనేది ఆ బాండిలో ఉడుకుతున్నప్పుడు అసలు నార్మల్గా మనకి మటన్ని పీస్ని ఇలా మెత్తగా నలిపితే ఎలా ఉంటుందండి, అంత స్మూత్నెస్ వచ్చిందనమాట. మష్రూమ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంది. సో ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. సాల్ట్ని యాడ్ చేసుకొని కలిపేసుకొని మనకి కర్రీకి సరిపడా అంటే కూరకు సరిపడా కారాన్ని అయితే వేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ మసాలా కారం తీసుకున్నానండి. కారాన్ని వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. సో దీన్ని రైస్లో కానివ్వండి, చపాతీలో కానివ్వండి తింటే ఉంటుంది. మనకి హోటల్స్ ఏం పని చేస్తాయండి, ఇంట్లో మనం చేసుకొని కమ్మగా తింటే నిజంగా ఇంట్లో వాళ్ళకు కూడా కొంచెం తినేవాళ్ళు ఇంకొంచెం రైస్ ఎక్కువ తింటారనమాట. సో అలా ఉంటుంది. కొంచెం కూరలో వాటర్ వేసేసుకొని మనం కొంచెం మగ్గనివ్వాలి. మూత అయితే పెట్టేసుకున్నాను. సో చూసారు కదా ఎలా స్మెల్ కానివ్వండి, అంటే మీకు స్మెల్ కాదు, వండుతుంటే నాకు స్మెల్ కానివ్వండి, ఆ పొగలు ఆ బబుల్స్ ఎలా వస్తుందో చూసారు కదా. సో అంత స్మూత్గా వచ్చాక మనం కొంచెం గరం మసాలా చల్లుకోవాలి పైన. సో గరం మసాలా ఇంకా కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ ఇంకా అదిరిపోతుందనమాట. దీన్ని మనం రైస్లో ట్రై చేయొచ్చు మష్రూమ్ని, లేదంటే చపాతీలో ట్రై చేసినా చాలా బాగుంటుంది. సో మధ్యాహ్నం వండేసుకొని కొంచెం రైస్లో తినేసి నేనైతే కొంచెం చపాతీలోకి అయితే ట్రై చేస్తాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదండి, ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కర్రీని ఎలా చేసుకోవాలి ఏంటనేది. సో తప్పకుండా మీరు మట్టి కుండలో ట్రై చేస్తేనే ఆ ఫీల్ అనేది బాగుంటుంది అనమాట, ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా చాలా ఇష్టపడి తింటారనమాట ఆ ఫుడ్ అనేది. సో మీకు నచ్చిందండి, నచ్చింది అనుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. సో ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Creation Tricks. Thank you friends, thank you for watching. Comment చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.